ఏపీసీఎం చంద్రబాబు నాయుడు తన మాటల గారడితో మభ్యపెట్టాలని చూస్తున్నారని మాజీ మంత్రి వైసీపీ నేత కాకాని గోవర్ధన్ రెడ్డి విమర్శించారు విజయన్ రెండు వేల నలభై ఏడు పేరుతో చంద్రబాబు డ్రామాలు ఆడుతున్నారని మండిపడ్డారు తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయంలో కాకాని మాట్లాడుతూ రంగురంగుల మేనిఫెస్టో కలర్ పేజీలు డాక్యుమెంట్లతో జనాలను మభ్యపెట్టడం చంద్రబాబుకు వెన్నెతో పెట్టిన విద్య అన్నారు ఐదేళ్ల అబద్ధాలను నిన్న ఒక్కరోజే చంద్రబాబు చెప్పారని తెలిపారు వైఎస్ జగన్ లో జరిగిన అభివృద్ధి వృద్ధి రేటు గురించి ఏమాత్రం మాట్లాడలేదన్నారు మాటల గారడి చేసి చంద్రబాబు ఈసారి అంకెల గారడి కూడా వేసి చేశారని దుయ్యబట్టారని విజయన్ రెండు వేల నలభై ఏడుకు సంబంధించి ఎన్ని రకాలుగా అబద్ధాలు చెప్పగలడు అన్ని రకాలుగా చంద్రబాబు అబద్ధాలు చెప్పాడని కాకాని విమర్శించారు చంద్రబాబుకు తొండాట ఆడటం అనేది కొత్తమీ కాదన్నారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు మొండి చేయి చూపించడం అనేది ఆయనకు వెనుక పెట్టిన విద్యా ఏదో లెక్కలు లేనటువంటి రీతిలో ప్రజలను తప్పుదోవ పట్టించడానికి రకరకాలైనటువంటి వల్లి వేయడం జరిగింది సంబంధించి ప్రధానంగా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు నిన్న రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఏదో ఆర్థిక సంవత్సరానికి సంబంధించి జిఎస్డిపి వృద్ధికి సంబంధించి అడ్వాన్స్ ఎస్టిమేట్స్ గణాంకాలని చంద్రబాబు నాయుడు గారే స్వయంగా వివరించాడు ఆయన దాంట్లో పూర్తిగా తన మార్కు తెలివితేటలు ఏమేమి ఉన్నాయో అన్ని ప్రయోగించాడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కోవిడ్ సంక్షోభాన్ని గురించి కానీ రాష్ట్రంలో జరిగినటువంటి వృద్ధి రేటు గానీ ఈ వృద్ధి రేటు దేశ వృద్ధి రేటులో ఏ విధంగా భాగస్వామ్యమైందనేటువంటి విధానాన్ని చెప్పడంలో కానీ ఆయనకు మనసు రాలేదా లేకపోతే ఉద్దేశపూర్వకంగానే దానిని నేను బాగా చేశాను జగన్మోహన్ రెడ్డి గారి కన్నా అని అనిపించుకోవాలి నాకన్నా జగన్మోహన్ రెడ్డి గారు బాగా చేశాడని ఉంది కాబట్టి దానిని ఏదో ఒక విధంగా మాయమాటలతో మభ్యపెట్టి దానికి మసిపూసి మారేడుకాయ చేసి ప్రజలను మోసం చేయాలి దీంట్లో కూడా అని చెప్పి చెప్పింది నిన్న దాకా మాటల గారెడీలో ఉన్నటువంటి చంద్రబాబు అంకెల గారెడీకి కూడా నిన్న శ్రీకారం చుట్టడం జరిగింది అయితే వాటి అన్నిటినీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పాడు వాస్తవాలు ఏమిటనేటువంటిది ప్రజలకు తెలియజెప్పాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి సాధారణంగా రివైజ్డ్ ఎస్టిమేట్స్ బడ్జెట్ ఎస్టిమేట్స్ కావచ్చు లేదా రకరకాలైనటువంటి అంచనాలు కావచ్చు వాటిని రివైజ్డ్ అంచనాలు ఇవ్వడం అనేటువంటిది ఆనవాయితాయి కేంద్ర ప్రభుత్వంలో కానీ రాష్ట్ర ప్రభుత్వంలో కానీ అయితే చంద్రబాబు గారు ఎకనామిక్ సర్వేలో ప్రభుత్వమే చేసినటువంటి ఎకనిక్ సర్వేలో ఒక అంకె చూపించి ఎకనామిక్ సర్వేలో నిన్న చంద్రబాబు నాయుడు గారు దానికి భిన్నంగా అంకెలు చూపించడంలోనే అసలు రహస్యం దాగుంది అంటే చంద్రబాబు నాయుడు గతాన్ని ఏదైతే తాను ప్రకటించినటువంటి వాటిని తిరగదోడి వాటిని రకరకాలుగా చూపించి గతంలో బాగలేదని చెప్పి వాటిని తగ్గించి తను బ్రహ్మాండంగా చేశాడనేటువంటి దానికి పెంచుకునేదానికి పెంచాలి అంటే తాను చేసినటువంటిది ఏడు నెలల కాలంలో పెరిగేటువంటి పరిస్థితి లేదు కాబట్టి గతంలో బాగలేదు నెపం నెట్టేటువంటి ప్రయత్నం చేశాడు అందులో ఒక్కసారి చూస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా ఈ ఆర్థిక సంవత్సరంలో జిఎస్టిపి బ్రహ్మాండమైనటువంటి వృద్ధి సాధించింది అని చెప్పి చెప్పాడు జిఎస్టిపి పెరిగింది అంటే చిన్న పిల్లవాడిని అడిగినా చెప్తాడు రాష్ట్ర ప్రభుత్వ ఆదాయాలు వృద్ధి కనిపించాడు రాష్ట్ర ప్రభుత్వ ఆదాయాల్లో పెరుగుదల ఉండాలి ఒకసారి రాష్ట్ర ప్రభుత్వ ఆదాయాల గురించి మనం ఒక్కసారి చూస్తే జీఎస్టీ చూస్తే దాదాపుగా పెరగలేదు జీరో పాయింట్ వన్ సెవెన్ పర్సెంట్ అంటే దాదాపుగా పెరిగినట్లేదు పాయింట్ వన్ సెవెన్ పర్సెంట్ అంటే స్టాంపులు రిజిస్ట్రేషన్ సంబంధించినటువంటి ఆదాయాలు ఏదైతే ఉన్నాయో అది పది పాయింట్ ఎనిమిది ఒకటి శాతం